తమిళనాడులో నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉన్న సమయంలో అల్పపీడన వ్యవస్థ వస్తోంది. రుతుపవనాల ప్రభావం మరియు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్లకల్లోలం కలయిక వల్ల అదనపు వర్షాలు కురుస్తాయని, వేడి నుండి ఉపశమనం లభిస్తుందని, అలాగే లోతట్టు ప్రాంతాల్లో వరదల ప్రమాదాన్ని కూడా పెంచుతుందని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతుంటారు. అల్పపీడన ప్రభావం తీవ్రమై వాయుగుండంగా మారి తుఫాను ఏర్పడడానికి తేమతో కూడిన గాలి అవసరం మరియు బంగాళాఖాతంలో వాతావరణ తేమ ఉన్నందున అక్కడ మరెన్నో తుఫాన్లు అభివృద్ధి చెందుతాయి వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతుంటారు. పసిఫిక్ సముద్రం మీదుగా ఏర్పడే తుఫాన్లు పశ్చిమ దిశగా ప్రయాణించి అల్పపీడనం లేదా వాయుగుండం రూపంలో బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తాయి. వాయువ్య భారతదేశంపై ఉన్న అల్పపీడన పరిస్థితులు నవంబర్ ప్రారంభం నాటికి బంగాళాఖాతంలోకి బదిలీ అవుతాయి. ఈ మార్పు అండమాన్ సముద్రంపై ఉద్భవించే తుఫాను వాయుగుండాల సంభవంతో ముడిపడి ఉంటుంది. ఈ తుఫానులు సాధారణంగా భారతదేశ తూర్పు తీరాలను దాటడం వల్ల భారీ మరియు విస్తృత వర్షాలు కురుస్తాయి. అల్పపీడన వ్యవస్థ దాని చుట్టూ ఉన్న ప్రాంతాల కంటే దాని మధ్యలో తక్కువ పీడనాన్ని కలిగి ఉంటుంది. గాలులు అల్పపీడనం వైపు వీస్తాయి మరియు అవి కలిసే వాతావరణంలో గాలి పైకి లేస్తుంది. గాలి పైకి లేచినప్పుడు దానిలోని నీటి ఆవిరి ఘనీభవిస్తుంది. మేఘాలు ఏర్పడతాయి మరియు తరచుగా అల్పపీడన ద్రోణి ఏర్పడి వర్షాలు కురుస్తాయి.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.